పవన్ కళ్యాణ్ గారు నా పేరు చెప్పంటావు నా పేరు కందులు లక్ష్మీకడుత జనసేన వేరే మధ్య మన మా పార్టీ అధినేత శ్రీ కురిద పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టామండి ఇక్కడికి ఇచ్చేసిన మా జన జన నాయకులు నెల్లూరు నుంచి వచ్చారు నూనె మల్లికార్జున్ యాదవ్ గారు కిషోర్ గారు జమీర్ గారు నాగరత్ మహిళల్లో వచ్చేసి నాగరత్న నాగరత్నం గారు హసీనా ఇందిరా శశికళ గారు జ్యోతి భవానీ వీళ్ళందరూ నాకు సపోర్ట్గా వచ్చారండి ఈ రోజు నుంచి మూడు రోజులు నేను కూడా సభ్యత్వనామా కార్యక్రమం చేపడుతున్నాను అది అజయ్ గారి ఆదేశాల మేరకు అజయ్ సార్ ఆదేశాల మేరకు మేము ఇక్కడ ఈ కార్యక్రమం చేపడుతున్నాము అందరూ నాకు సహకరించిన కోరిక మన్నించి అందరూ మా పెద్దలందరూ వచ్చారు ఇలాగే మేము ఇదిగా మాకు ఐదు వేలు టార్గెట్ ఇచ్చిన కావాలని అది చెయ్యాలనే కోరుతో అది చెయ్యాలని ఆశిస్తున్నాము జై పవన్ కళ్యాణ్ జై హింద్ జై జనసేన గత నాలుగు సంవత్సరాల ముందర ప్రారంభమైన క్రియాశీలక సభ్యత్వం జనసేన పార్టీ తరఫున ఈరోజు పదకొండు లక్షల మైలు రాయి చేరుకుంది రాష్ట్రం మొత్తం మీద కూడా దాదాపుగా పదకొండు లక్షల మంది జనసేన కుటుంబంలో చేరారు ఎందుకయా అంటే అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ప్రజా సైన్స్ కోసం తీసుకునే నిర్ణయాలే కాక కార్యకర్తని తన కుటుంబ సభ్యుడిగా భావించి క్రియాశీలక సభ్యులతో తీసుకున్న సభ్యుడికి ఏదైనా ప్రమాదం శాతం యాక్సిడెంట్ అయితే యాభై వేల రూపాయలు అదేవిధంగా దురదృష్టవశ మనిషిని కోల్పోతే ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబ కుటుంబంలో ఆయన మీద ఆధారపడిన వ్యక్తులు ఎంతో ఆసరాగా నిలుస్తున్నారు గత సంవత్సరం ఆరున్నర లక్షల దగ్గర ఆగిపోయిన సభ్యత్వాలు ఈరోజు పదకొండు లక్షలు దాటి ముందుకు వెళ్తున్నాయి ముఖ్యంగా నెల్లూరు జిల్లా ఆలోచించినట్లయితే పోయిన సంవత్సరం జిల్లా మొత్తం మీద ఉమ్మడి నెల్లూరు జిల్లాలో తొమ్మిది వేల ఐదు వందల దగ్గర ఆగిన సభ్యత్వాన్ని ఎంతో కేర్ తీసుకొని మా జిల్లా పర్యవేక్షకులు వేములపాటి అజయ్ గారి ఆధ్వర్యంలో ముప్పై వేల మైలు మైలు రాయి మేమందరం తాగాము ఈరోజు ముఖ్యంగా కావలి పట్టణంలో రావడ నియోజకవర్గంలో దాదాపుగా మూడు వేలు పై దాటి ముందుకెళ్తుంది మా వీర మహిళా కవిత గారు వంద సభ్యత్వాలు దాటి ఈరోజు జనసేన పార్టీ తరఫున నమోదు చేయించారు జనసేన పార్టీకి మద్దతుగా నిలవడానికి పార్టీలో సభ్యులుగా చేరడానికి ఎంతో మంది ఎదురు చూస్తున్నారు ఈ విషయాన్ని మనకు వాళ్ళ వాళ్ళకి తెలియపరచడమే ఈరోజు ఆమె లైట్ తీసుకొని ఈరోజు కావాలపట్నం మెయిన్ రోడ్ లో నమోదు కార్యక్రమం తెలియపరుస్తూ ఒక బ్యానర్ ఏర్పాటు చేసి ఒక ప్రవర్తన కార్యాలయ కార్యాలయం ఈరోజు ప్రారంభించారు ఒక మహా యజ్ఞం లాగా సాగుతున్న ఈ క్రియాశీలక సభ్యత్వం మూడు నాలుగు ఐదు ఐదవ తేదీ చివరి రోజు ఇక్కడ అందుబాటులో మీకు ఉదయం నుంచి సాయంత్రం మా జనసేన నాయకులు వీర మహిళలు కార్యకర్తలు అందుబాటులో ఉండి మీ సభ్యత్వాన్ని నమోదు చేస్తారు ప్రతి ఒక్కరు కూడా జనసేన పార్టీకి మద్దతు కలిగే ప్రతి ఒక్కరు కూడా ఈ మహాకార్యాన్ని విజయవంతం చేయాలనుకుంటున్నాను జై జనసేన జై హింద్ పట్టణంలో సభ్యత నమోదు కార్యక్రమానికి వీర మహిళలకు జన సైనికులకు అందులో కవిత గారికి అందరికీ పేరు ధన్యవాదాలు రాజకీయాలలో విలువల గల వ్యక్తి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆయన ఈరోజు కార్యకర్తల సంక్షేమ నిధి కోసం ప్రతి ఒక్కరికి ఐదు లక్షలు బీమా ఉంచేటట్టు ఏర్పాటు చేయడం ఈ భారతదేశంలోనే ఒక చరిత్ర ఏ నాయకుడు చేయని విధంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు అదేవిధంగా కూడా ఈరోజు జిల్లాలో లాస్ట్ టైం అయితే తొమ్మిది వేల చిల్లరే ఉంది ఈరోజు ముప్పై వేలు పైన దాటింది దీని దుస్ఫూర్తి సెంట్రల్ మీడియా అధికార ప్రతినిధి మేములపాటి అజయ్ కుమార్ సారథ్యంలో దాదాదాపు నలభై వేలు దాకా చేరుకునేదానికి అవకాశం ఉంది ఆయన కృషి వల్లే ఈరోజు జిల్లాలో కూడా ప్రతి ఒక్క కార్యకర్త కూడా సంతోషంగా ఆనందంగా పనిచేస్తున్నారు ఏదో ఏ సమస్య వచ్చినా కానీ జిల్లాలో ఆయన మాకు ఆదేశిస్తే అక్కడ పోయి మేము పోయి వాళ్ళ కార్యకర్తల ఏదన్నా లోపాలుంటే అవి సరిదిద్దటం వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగినా కానీ వాళ్ళకు భరోసా ఇచ్చి జనసేన పార్టీ తరఫున వస్తున్నాము ఆయన స్ఫూర్తి మహా ఆనందంగా కూడా కార్యకర్తలకు ఉంది ఇది అందరూ కూడా వినియోగించుకోవాలి జె పవన్ కళ్యాణ్ గారు జై జనసేన జనసేన కన్నా నేను తెలిసిన రాణ్యం ఎండలకి నేను అండగా ఉండాలని సవన్ కళ్యాణ్ గారి నా నిర్ణయించి కట్టుబడి ఎంటర్యా వాసన పనిచేస్తున్న జెండా పెట్టుకొని కుటుంబంలో ఏదైనా ఒకవేళ మనకి ఏదైనా అయినప్పుడు కుటుంబానికి ఆసరాగా భరోసాగా ఇదే ఆసరాగా నిలబడాలని ఒక ఉద్దేశంతో కళ్యాణ్ గారు తీసుకున్న అందరూ గౌరవించి ప్రతి ఒక్కరు ఈ ప్రయోజనం సభ్యత్వాలు తీసుకోవాలని కోరుతున్నాను అయితే కావాలి నియోజకవర్గంలో మా వీరమాళ్ళ ప్రభుత్వ గారు తీసుకొని రెండు లాస్ట్ మంత్ పద్దెనిమిదో తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా శ్రమపడుతూ కష్టపడుతూ ప్రతి ఒక్కరిని దీన్ని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ నూట యాభై ఐదు వందల్లో దరిదాపుల్లో ఉన్న యువతి వీడి యొక్క లక్ష్యాన్ని చూస్తుంటే చాలా నిత్యంగానే ఆశ్చర్యంగా కాదు సంతోషంగా అనిపిస్తుంది ఒక వీర మహిళ మంది కుటుంబాలకు ఆసరాగా నిలబడటానికి నెల బిగించి ఈ రోజున జనసేన కార్యక్రమంలోనూ పేచర్ సభ్యత్వాలలోనూ అన్నిట్లోనూ కావులు సపోర్ట్గా నిలబడ్డారు ఇలాంటి వీర మహిళల్ని ఇలాంటి నాయకులని మనం ముందుకు తీసుకెళ్ళాలి ప్రతి ఒక్కరు కూడా జనసేనకు సంబంధించిన కుటుంబ సభ్యులందరూ కూడా కిరాశక సభ్యులు జయస్కోవాల్సిన మనవి చేసుకుంటున్నారు ఈ వేముల అజయ్ గారు నెల్లూరు జిల్లాలో ఇలాంటి మార్పులు తీసుకొచ్చి మహిళలకి మంచి సపోర్ట్ ఇచ్చి ముందు తీసుకెళ్తున్నాను కానీ జయజ్ జయజ్ இரானாந்த <middly> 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 <middly>